శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన యొక్క తెలుగు రాష్ట్రాలలో కాకుండా ప్రపంచం మొత్తంగా కూడా నాగదోషం అనేది ఇదొక వెలుగులో ఉన్నటువంటి దోషము. వెలుగులో ఉన్నటువంటి దోషం అని ఎందుకంటున్నానంటే, చాలా వరకు కూడా ఈ దోషం వలన చాలామందికి అనేక రకాల సమస్యలు ఏర్పడుతున్నాయి. వాటిలో ముఖ్యంగా శుభకార్యాలు వారికి జరగకోకుండా, ఏదైతే వాళ్ళ వంశాభివృద్ధికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, వాళ్ళ యొక్క నూతన జీవితానికి సంబంధించినటువంటి కార్యాలను కానీ ఈ నాగదోషం వలన ఎక్కువ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎక్కువ సమస్యలు సంతాన సమస్యలు ఏర్పడుతుంటాయి నాగదోషం వల్ల. అలానే ఇంకా భార్యాభర్తల మధ్య కూడా సమస్యలు తయారయ్యి భార్యాభర్తలు ఇద్దరు కూడా సంతోషంగా లేకపోవడము. రెండవది పిల్లలతో తల్లిదండ్రులు కానీ, లేదంటే తల్లిదండ్రులతో పిల్లలు కానీ కలిసిమెలిసి జీవించలేక విరోధంగా లేదంటే వారికి దూరం అయిపోవడం లాంటి కొన్ని జరుగుతూ ఉంటాయి ఎక్కువగా. ఇలాంటివంటి కర్మలకు, ఇలాంటివంటి పరిస్థితులకు గల కారణాలు చూస్తే, నాగదోషము అంటే మనం ఏదైనా సరే సర్పజాతులలో శ్రేష్టమైనటువంటి జాతి నాగజాతి. ఈ నాగజాతి సాక్షాత్తు దేవత యొక్క స్వరూపం, దేవతలే అనే చెప్పవచ్చు. ఎందుకంటే నాగులు విష్ణుమూర్తికి, అటు బ్రహ్మకు, ఇటు శివునికి వీళ్ళ యొక్క ఆభరణాలుగా ఈ నాగదేవతలు ఉంటాయి. రెండవది వీరి యొక్క ఆజ్ఞలతోనే ఈ యొక్క కాలము ఈ యొక్క సర్పంలా నడుస్తూ ఉంటుంది. కాలాన్ని సర్పము అంటారు. కాలసర్పము అంటే కాలము అని అర్థము. కాబట్టి ఈ నాగులకు ప్రత్యేకించి కొన్ని దేవతా సర్పాలు ఉంటాయి నాగుపాములలో. వాటికి మనం కానీ లేదంటే మన యొక్క పూర్వీకుల నుండి ఏమైనా వాటికి అపాయం ఎదురైనా, లేదంటే వాటిని ఎవరైనా కానీ చంపినా కానీ వాటి యొక్క ఘోష అంటే ఆ యొక్క సర్పము అది అకస్మాత్తుగా ఒకటేసారి తన యొక్క ప్రాణాన్ని విడిచిపెట్టే లోపు అదేం చేస్తూ ఉంటుందంటే కొద్దిపాటి ఘోష అనేది ఉంటుంది. లేదంటే ఆ యొక్క పాము యొక్క పిల్లలు కానీ, లేదంటే ఆ పిల్లల యొక్క తల్లి కానీ, అంటే కొన్ని పాములు ఉంటాయి సర్పాలు. ఆ పాములు ఏంటి అంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాటికి తల్లి అవసరం ఉంటుంది ఎంతైనా. కాబట్టి ఎంత పాము తన గుడ్డును మింగినా కానీ ఎంతైనా సరే కొద్దిపాటి క్షణం అనేది తల్లి అవసరం అనేది ఉంటుంది. తల్లి ఆకలేసి ఆ పిల్లను మింగినా కానీ తల్లిలో కూడా ఏదో తెలియని ఒక బాధ అనేది ఉంటుంది. అలా ఇలాంటివంటి ఈ సర్పానికి సంబంధించినటువంటి కొన్ని ఘోషలకు మనం కారణం అవ్వటం చేత మనపై ఈ యొక్క దోష ప్ర ప్రభావం అనేది కొద్ది సంవత్సరాలు కానీ, లేదు అంటే కొన్ని యొక్క తరాల నుంచి ఒక ఐదు తరాలు లేదంటే తొమ్మిది తరాలు, కేవలం ఒక తరము, కొన్ని ఇక ఆ పరిస్థితులను బట్టి కొన్ని తరాల వరకు ఈ యొక్క దోష ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ దోషం వల్ల కుటుంబ సమస్యలు, అలానే వంశాభివృద్ధి సమస్యలు, ఇలాంటివంటి దాంపత్య సమస్యలు ఎక్కువ తలెత్తుతూ ఉంటాయి. ఇటువంటి ఈ సమస్యకు, ఈ యొక్క నాగదోషానికి సంబంధించినటువంటి పరిహారము మనం అర్థం చేసుకొని, అంటే మన యొక్క జాతకాన్ని సరైనటువంటి గురువు ద్వారా తెలుసుకున్నప్పుడు మన యొక్క ఈ సమస్యలకు నాగదోషం వలన, లేదంటే వేరే ఇతర సమస్యల వలన, లేదంటే మనలో ఉన్నటువంటి బలహీనత కారణంగా ఏ పరంగా ఈ సమస్య తయారైందని తెలుసుకొని, ఒకవేళ మీకు నాగదోషం వలనే మీకు సమస్యలు వస్తూ ఉన్నట్టయితే, నాగదోషం కనుక ఉన్నట్టయితే మీరు కొన్ని పరిహారాలు చేసినప్పుడు ఆ యొక్క దోష పరిహారం అనేది జరిగి మీకు యోగం అనేది కలుగుతుంది. నాగయోగం అంటే కాలం మీకు అనేది ఆశీర్వదించి, కాలం మీకు అన్ని విధాలుగా ప్రకృతి మీకు అనేది ఆశీర్వదించే విధంగా మనకి సహాయం చేస్తుంది. మరి ఈ యొక్క నాగదోషానికి మనం పరిహారం ఏం చేయాలి అని మనం చూస్తే, ముఖ్యంగా మన యొక్క పూర్వీకుల నుంచి వెళ్ళి ఈ దోష ప్రభావం మన మీద ఉన్నట్టయితే మనం చేయవలసింది ముఖ్యంగా ఏదైనా సరే ఒక నాగప్రతిమ. చాలా వరకు రావి చెట్టు యొక్క మనం ఎన్నో శివాలయాలు చూస్తూ ఉంటాము. పిఠాపురంలో కూడా, పిఠాపురం మన యొక్క అమ్మవారి శక్తిపీఠంలో కూడా ఒక చెట్టు కింద విపరీతమైనటువంటి నాగులు ప్రతిష్ఠింపబడి ఉంటాయి చాలా వరకు కూడా. అందులో చాలా వరకు నాగులు కూడా ఇలా నాగదోషము వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఈ యొక్క నాగదోషం యొక్క ప్రభావం వల్ల ఆ ఒక పరిహారార్థం కోసం చాలామంది ఆ చోటున అనేది నాగ ప్రతిమలు అనేది ప్రతిష్ఠించారు. అలా చూసినట్టయితే ఇంకా చాలా ఆలయాలలో కూడా అలానే ఉన్నాయి. మీరు కూడా మీ యొక్క వంశం నుంచి వెళ్ళి మీరు అనేది ఈ యొక్క నాగదోషం అనేది ప్రభావాన్ని మీరు కనుక అనుభవిస్తున్నట్టయితే మీరు తప్పకుండా ఒక మంచి గురువు ద్వారా మీరు అనేది మీకు ఉన్నటువంటి ప్రాంతాలలో కానీ, లేదంటే ఇతర మంచి శక్తివంతమైన స్థలాలలో కానీ కొన్ని పూజలు చేయించుకొని శివునికి రుద్రాభిషేకము ఇట్లా కొన్ని అభిషేకాలు జరిపించి మీరు అనేది ఒక నాగ ప్రతిమను అనేది మీ యొక్క పేరు మీదుగా ప్రతిష్ఠించినట్టయితే మీరు చేసినటువంటి ఆ ఒక కర్మకు, మీ వంశస్థులైనా సరే వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క కర్మకు తగినటువంటి ఒక శుభ ఫలితం అనేది ఆ కర్మ తొలగిపోయి మీకు ఒక మంచి కర్మ అనేది మీకు తయారవుతుంది. ఆ ప్రతిష్టన మీరు చేసినందుకు ఆ నాగదేవత ఆగ్రహం అనేది తొలగి ఆ నాగదేవత యొక్క ఘోష అనేది నివారణ అయిపోయి ఆ నాగదేవత మీకు ఆశీర్వాదంగా మీకు అనేది ముందుకు చూపిస్తుంది. మీ యొక్క వంశం నుంచి ఎటువంటి నాగదోషం లేదు. కేవలం మీ నుంచే ఏదో మీరు పుట్టినటువంటి గడియలో, మీరు చిన్నప్పుడు మీ సమయంలో ఏదో విధంగా నాగదేవతలు కానీ తెలుసో తెలియక ఏమన్నా ఆటంకం అపాయం లాంటివి చేసినట్టయితే మీరు కొద్ది వారాలు మీకు వీలు మీకు రోజు ఉంటే, మీరు పురుషులైతే మీరు నలభై ఒక్క రోజు నాగేంద్రుడికి సంబంధించినటువంటి కొన్ని దీక్షలు ఉంటాయి. వాటికేమి పూర్తిగా వస్త్రధారణ మార్చి అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీ మెడలో తులసిమాల కానీ లేదంటే రుద్రాక్షను మీరు ధరించి ఈ యొక్క నాగదేవతకు మీరు అనేది రోజు ఒక పొద్దుగా ఉండాలి. ఒకటే పూట అనే మధ్యాహ్న సమయంలో అన్నం భోజనం చేసి సాయంత్రం సమయంలో ఏమైనా అల్పాహారం కానీ ఏమైనా పండ్లు పలహారాలు అనేది మీరు తినవచ్చు. మీరు ఇలా చేస్తూ మీరు ఉదయం సాయంత్రము ఈ నాగదేవతకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని మీరు జపించినట్టయితే మీలో ఉన్నటువంటి ఆ నాగదోషం తొలగిపోయి మీకు అనేది ఆ నాగదేవత యొక్క శుభ ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటుంది. ఇంకా స్త్రీలైతే మీరు వారంలలో మీకు శ్రేష్టమైనటువంటి వారం మంగళవారం. మంగళవారం ఏ స్త్రీనైనా సరే నాగదోష ప్రభావం ఉన్నట్టయితే ఏ స్త్రీకైనా మీరు ప్రతి మంగళవారం మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సమీపంలో ఉన్నటువంటి శివాలయాలలో ఉన్నటువంటి నాగప్రతిమలకు, ఎందుకంటే శివుడు ఎక్కడ ఉంటాడో ప్రత్యేకించి నాగదేవత కూడా అక్కడ తప్పకుండా ఉంటుంది. నంది, నాగ నాగేశ్వరుడు వీళ్ళందరూ కూడా శివుడి దగ్గరే ఉంటారు. కాబట్టి మీరు ఆ ప్రాంతాలకు వెళ్ళి మీరు అక్కడ శివుడికి అభిషేకం చేసిన తర్వాత మీరు నాగేంద్రుడికి, నాగదేవతకి, సర్పదేవతకి మీరు పంచామృతాలతో అభిషేకం చేయడము, పసుపు కుంకుమలతో మీరు అనేది అభిషేకం చేసి అలంకరించి కొన్ని పుష్పాలను అక్కడ పెట్టి కొన్ని ప్రసాదాలను మీరు అనేది నాగేంద్రుడికి, ఈ యొక్క నాగదేవతకి మీరు అనేది కొన్ని ప్ర ప్రసాదాలు మీరు అనేది సమర్పించి మీరు కొద్దిపాటి అక్కడ ధ్యానం కానీ, లేదంటే ఒక గంట సేపు, ఒక గంట రెండు గంటలు ఎక్కడైనా సమయం ఒక ఎక్కడైనా ఒక ప్రదేశాన్ని చూసుకొని మీరు అక్కడ ఒక గంట రెండు గంటలు నిద్రించినా కానీ మీకు ఉన్నటువంటి ఆ యొక్క నాగదోషం నివారణ జరుగుతుంది. దీంతో మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది మీకు సంభవిస్తాయి. అదే సమయంలో మీరు అక్కడ కొద్దిపాటి ధ్యానం చేసుకున్నా మీకు చాలా మంచిది. అదేవిధంగా ఇందాక చెప్పినట్టే పురుషులకు ఇచ్చినటువంటి ఒక నాగదేవత మూల మంత్రము స్త్రీలు కూడా దాన్ని పఠించవచ్చు. ఈ మంగళవారం మీరు చేసే పూజలో ఈ సమయంలో మీరు చెప్పులు వేసుకోకూడదు. అలానే మీరు ఎటువంటి విధంగా కూడా మీరు ఇంటిని శుభ్రంగా చేసుకోవాలి. కొన్ని చెడు కార్యాలు ఏమైనా ఆ రోజులలో దేన్ని కూడా మీరు బలివ్వకూడదు. బలిచ్చిన దాన్ని మీరు తీసుకోవద్దు. మాంసాహారాన్ని అసలుకే తినకూడదు నాగదేవతకు మీరు పూజ చేసుకున్నప్పుడు. ఇలా మీరు కొద్ది వారాలు చేస్తూ వెళ్ళినట్టయితే తప్పకుండా ఒక ఐదు వారాలు, ఓ పది వారాలు మీరు ఇలా చేసినట్టయితే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు ఆరోగ్యంలో కానీ, మీ సంతాన అభివృద్ధి, లేదంటే మీ యొక్క నూతన జీవితం అంటే మీ యొక్క వివాహంలో ఒక మంచి స్త్రీ కానీ మంచి పురుషుడు కానీ మీకు ఆ భగవంతుడు ప్రసాదించాలి అన్నట్టుగా ఉంటే గనక మీరు ఈ విధంగా చేయండి. మీకు శుభయోగమే మీకు కలుగుతుంది. ఇంకేమైనా కానీ నాగదోషానికి సంబంధించిన ఇంకేమైనా మీలో సందేహాలు, ఇంకేమైనా విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మీకు తప్పకుండా మీకు అనేది నేను సమాధానం చెప్పే ప్రయత్నమే చేస్తాను. ఈ వీడియోలో మీకు విలువైనటువంటి సమాచారం మీకు లభించిందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివంటి మరెన్నో వీడియోల కోసం. శుభం.